విశాఖ పశ్చిమ నియోజకవర్గం నుండి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు బలపరిచిన ఉమ్మడి అభ్యర్థి పివి గణబాబు గోపాలపట్నం పశ్చిమ కార్యాలయం నుండి బయలుదేరి ఎన్ఏడి కొత్త రోడ్డు, మర్రిపాలెం, రామ్మూర్తి పంతులపేట మీదుగా జ్ఞానాపురం జీవీఎంసీ వరకు భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేశారు. కార్యక్రమంలో నియోజకవర్గం తెదేపా, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని పశ్చిమంలో గణబాబు, రాష్ట్రంలో కూటమి గెలుపుతో రాష్ట్రం మలుపు తిరగబోతుందంటూ నినాదాలు హోరెత్తించారు. బీఆర్టీఎస్ రహదారిపై పలు కూడళ్ల వద్ద కూటమి శ్రేణులు గణబాబుకు ఘన స్వాగతం పలికారు.
అన్యాయమైన కేసు పెడితే నిలువ.